హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో హార్ట్ టచింగ్ స్టోరీతో మేము ముందుకు వచ్చేసాను. సురేంద్ర బస్ స్టాప్లో ఒక కార్నర్లో తన యొక్క సమోసా బండిపై సమోసాలు అమ్ముతూ ఉంటాడు. అతను చాలా కష్టజీవి. మొదట కూలి పనికి వెళ్ళేవాడు. ఆ తర్వాత ఈ సమోసాల వ్యాపారం ప్రారంభించాడు. బస్ స్టాప్లో బస్సు వచ్చి ఆగిన వెంటనే ప్రయాణికులను చూసి సురేంద్ర వేడివేడిగా ఉన్నాయమ్మా, రండమ్మా రండి అంటూ కస్టమర్లను ఆకర్షిస్తూ ఉంటాడు. అప్పుడే నాలుగైదు కార్లు ఒక్కసారిగా వచ్చి తన యొక్క సమోసా బండి దగ్గర ఆగి ఉంటాయి. అందులోంచి ఒక మహిళా కలెక్టర్ దిగుతుంది. బస్ స్టాప్లో అయ్యే కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఈమె వచ్చింది. అయితే తన ముందు చాలామంది గార్డ్స్ ఉన్నారు. ఎవరిని తన దగ్గరికి రానివ్వకుండా చూసుకుంటూ ఉన్నారు. అయితే ఒక్కసారిగా కలెక్టర్ అక్కడ ఆగి సమోసాలు వేస్తున్న సురేంద్రను అలా చూస్తుంది. వాళ్ళు ఒక్క క్షణం అలా కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా కలెక్టర్ రియలైజ్ అయ్యి సురేంద్రను చీదరించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సురేంద్ర ఇదంతా గమనించినా సరే ఏం పట్టనట్టుగా సైలెంట్గా ఉంటాడు. కానీ చుట్టుపక్కల వాళ్ళు మాత్రం వచ్చి, ఏంటి సురేంద్ర, కలెక్టర్ మేడం నిన్ను అలా చూసి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటారు. సురేంద్ర మాత్రం ఏమీ తెలియనట్టుగా, నాకు తెలియదన్నా, ఆమె కలెక్టర్ మేడమా, నాకు తెలియదు, ఎందుకు నన్ను అలా చూసిందో నాకు కూడా తెలియదు అని అంటూ ఉంటాడు. కానీ చుట్టుపక్కల వాళ్ళ నవ్వులు తనకి కొంచెం అమర్యాదగా అనిపించాయి. తన మనసులో ఎంతో బాధపడ్డాడు. కానీ బయటికి మాత్రం నవ్వుతూ వచ్చిన వాళ్ళందరికీ సమోసాలు ఇస్తూ ఉన్నాడు. అయితే మరుసటి రోజు ఉదయాన్నే సురేంద్ర బండి దగ్గర కొంతమంది పోలీసులు వచ్చారు. నువ్వు మర్యాదగా స్టేషన్కి రా, ఏమీ మాట్లాడుకో, గట్టిగా మాట్లాడావంటే మేము ఎలా బుద్ధి చెప్తామో నీకు తెలుసు కదా అని అంటారు. దాంతో సురేంద్ర, ఏంటి సార్ ఎందుకు అని అమాయకంగా అడిగినా సరే, నువ్వు ప్రశ్నలు అడిగితే మా చెయ్యి లెగుస్తుంది, అవసరం అంటావా అని కోపంగా మాట్లాడతారు. అయితే సురేంద్ర ఏం మాట్లాడకుండా వాళ్ళ వెనక సైలెంట్గా వెళ్ళిపోతాడు. సురేంద్ర ఏదో తప్పు చేసినట్లుగా స్టేషన్లో బంధించేస్తారు. లోపలికి ఒక కానిస్టేబుల్ పెద్ద కర్ర తీసుకుని వస్తాడు. ఆ కర్ర చూసిన వెంటనే సురేంద్ర చాలా భయపడిపోతాడు. కోపంగా ఆ కానిస్టేబుల్ ఇలా అంటాడు, ఎవరి పర్మిషన్ లేకుండా ఆ బండి అక్కడ ఎలా పెట్టావు? నిన్న కలెక్టర్ మేడం వస్తున్నా సరే కనీసం ఆవిడ్ని గౌరవించలేదు కూడా నువ్వు, అక్కడి నుంచి సమోసాలు వేసుకుంటున్నావా నువ్వు అని కోపంగా అంటూ తన్ని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. దాంతో సురేంద్ర భయపడుతూ, సార్ నేనేం తప్పు చేయలేదు, నేను పర్మిషన్ అడిగాను, బస్ స్టాప్ వాళ్ళు నాకు పర్మిషన్ ఇచ్చారు అని అంటూ ఉంటాడు. అయితే ఏమాత్రం ఆ కానిస్టేబుల్ తగ్గకుండా తన్ని కొట్టడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు సురేంద్ర కోపంతో, మీ కలెక్టర్ మేడం నా భార్య, ఇంకోసారి నా మీద చేయెత్తావంటే నా భార్య వచ్చి మీ పంతం పడుతుంది అని అంటాడు. దాంతో కానిస్టేబుల్ చాలా అంటే చాలా గట్టిగా అరుస్తూ నవ్వుతూ ఉంటాడు.
అంతలో ఎస్ఐ వచ్చి ఏమైందిరా అని అంటే, వీడు కామెడీ చేస్తున్నాడు సార్, అంతే, అంతకుమించి ఏం లేదు అని అంటూ ఉంటాడు. కానీ ఆ రోజు రాత్రి మొత్తం సురేంద్రను కొడుతూనే ఉన్నారు. తర్వాత రోజు ఉదయాన్నే సీఏ కలెక్టర్ మేడంతో ఇలా అంటూ ఉంటాడు, మేడం ఆ సమోసా వాడిని మేము బంధించాం, మీరు చెప్పినట్టుగానే రాత్రంతా కోటింగ్ ఇచ్చాం అని అంటారు. అది విన్న సురేంద్రకు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఆ బాధలో నుంచి ఒక చిన్న కోపం. మరుసటి రోజు సురేంద్రను పోలీసులు వదిలేస్తారు. అయితే సురేంద్ర మాత్రం చాలా అంటే చాలా కోపంగా ఉంటాడు. ఎలాగైనా సరే తన భార్య యొక్క గర్వాన్ని తగ్గించాలి అని కోర్టులో తనపై కేసు వేస్తాడు. తన తప్పు ఏమీ లేకుండా కలెక్టర్ సంధ్యాసింగ్ తనని నిర్బంధించింది అని, పోలీసుల చేత కొట్టించింది అని సురేంద్ర సంధ్యాసింగ్ పై కేసు వేశాడు. అలానే తను నా భార్య, నేను తనని ఐఏఎస్ ఆఫీసర్ని చేయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను, ఇప్పుడు నా పనిని తను తక్కువ చేసి చూస్తుంది అని అంటాడు. సురేంద్ర కేసు వేశాడు అన్న విషయం సంధ్య యొక్క కింద అధికారులకు తెలిసింది. వాళ్ళు వెళ్ళి సంధ్యకు చెప్తారు, మేడం ఆయన మీ భర్త అని అడిగితే ఎవరు చెప్పారు, నాకు అసలు పెళ్ళే కాలేదు అని తను కోపంగా అంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మేడం అని అంటే, ఆ కేసు కోర్టులో కొట్టివేసేలా చూడండి అని అంటుంది. దాంతో వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే ఆ కేసు కొట్టివేయబడలేదు. మొదటి వాయిదా పలానా రోజు అని కోర్టు వారు సురేంద్రకు సంధ్యకు నోటీసులు పంపించారు. సురేంద్ర ఆ రోజు కోర్టుకు హాజరయ్యాడు. కానీ సంధ్య తల పొగరుతో కోర్టుకు హాజరవ్వలేదు. తన తరపున ఎవరిని కూడా పంపలేదు. దాంతో కోర్టుకి చాలా కోపం వస్తుంది. కానీ ఆ రోజు సురేంద్ర యొక్క మాటలను కోర్టు వింటుంది. సురేంద్ర తన జీవితంలో జరిగిన ప్రతి విషయం న్యాయమూర్తికి చెప్తారు. నా పేరు సురేంద్ర, నేను ఒక మధ్యతరగతి వ్యక్తిని. మా ఇంట్లో వాళ్ళ ఇష్టాని ప్రకారం సంధ్య అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాను. సంధ్య చాలా మంచి అమ్మాయి. వచ్చిన కొద్ది రోజులకే అమ్మా నాన్నకి చాలా అంటే చాలా సహాయంగా ఉంది. నేను కూడా కష్టపడి తనకి ఏమీ లోటు లేకుండా చూసుకున్నాను. పెళ్ళైన సంవత్సరం వరకు బాగానే ఉన్నాం. తర్వాత తను తన యొక్క కల గురించి చెప్పింది. నాకు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని ఉంది. మా అమ్మా నాన్నను కష్టం చూడలేక నేను మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. మీతో నేను సంతోషంగానే ఉన్నాను. కానీ నా కల నేను వదిలివేశాను అని అంది. దాంతో నాకు చాలా బాధగా అనిపించింది. నేను తనని నువ్వు మళ్ళీ నీ చదువు ప్రారంభించు, దానికి ఎంత ఖర్చు అయినా నేను చూసుకుంటాను అని తనకి మాటిచ్చాను. సంధ్య స్టార్టింగ్లో వద్దు అంది, ఎందుకంటే ఐఏఎస్ చదువు అంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం అని. కానీ నేను ఏమాత్రం తగ్గలేదు. ఎంత కష్టపడినా పర్వాలేదు, నేను నిన్ను ఎలాగైనా ఐఏఎస్ ఆఫీసర్ని చేస్తాను అని తనకి మాటిచ్చాను. రాత్రింబవలు కష్టపడ్డాను. తనని ఐఏఎస్ ఆఫీసర్ని చేయాలి అన్నదే నా జీవితాశయం అయిపోయింది. రెండు సంవత్సరాలు ఇంటి దగ్గరే ఉండి చదువుకుంది ఆన్లైన్ కోచింగ్ ద్వారా. కానీ మొదటి అటెంప్ట్లో తను సాధించలేకపోయింది.
చాలా అంటే చాలా బాధపడింది. నాకు కష్టం ఎక్కువైపోతుంది, నేను ఇంకా మానేస్తాను అని చెప్పింది. కానీ నేను వినలేదు. ఇంకోసారి ప్రయత్నిద్దాం, ఈసారి నువ్వు ఇంట్లో ఉండి కాదు కోచింగ్ తీసుకుందువు కానీ డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళి కోచింగ్ తీసుకుందువు కానీ అని నేనే ఒప్పించాను. తను చాలా బాధపడింది. ఇప్పటికే మీరు ఇంటికి కూడా రావడం లేదు, సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు, మీరు తెచ్చిన డబ్బు మొత్తం నా చదువుకే పోస్తున్నారు అని. కానీ నేను వినలేదు. తన్ని ఎలాగైనా ఢిల్లీ కోచింగ్కి పంపాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఫ్యాక్టరీలో పనిచేసేవాడిని. అలానే ఉదయం పూట్ల టిఫిన్ వేసేవాడిని. అలానే న్యూస్ పేపర్లు వేయడం, అలా చిన్న చిన్న పనులు చేసుకుని దాచుకున్న డబ్బు మొత్తం తనకి నెల నెలా పంపిస్తూ ఉండేదాన్ని. తను ఏదేదో కోర్సులు చెప్పేది, అన్నీ కొనుక్కో అనేవాడిని, ఏవేవో పుస్తకాలు చెప్పేది, డబ్బు మొత్తం తనకి పంపేవాడిని. తను ఎలాగోలా కష్టపడి మూడు సంవత్సరాల్లో ఐఏఎస్ ఆఫీసర్ అయింది. నా ఆనందం అంతా ఇంత కాదు, చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇంటర్వ్యూకి ముందు రోజు నాకు ఒక లెటర్ రాసింది. అందులో ఇలా ఉంది: ఇదంతా మీ వల్లే, మీరు కష్టపడి నన్ను చదివించడం వల్లే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే నేను ఐఏఎస్ ఆఫీసర్ని అవుతాను, మన కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పింది. నేను చాలా సంతోషపడ్డాను. తర్వాత ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యింది. రిజల్ట్స్ వచ్చాయి. తను ఐఏఎస్ ఆఫీసర్గా యూపీలో మొట్టమొదటిసారిగా కలెక్టర్ వృత్తిని చేపట్టింది. దాంతో మా కుటుంబం మొత్తం చాలా సంతోషపడింది. తర్వాత రోజు రోజుకి తనలో కొంత మార్పు వచ్చింది. నన్ను చూసి మీ బట్టలేంటి అలా ఉన్నాయి, మీరేంటి ఇలా ప్రవర్తిస్తున్నారు, కొంచెం ఉద్యోగస్తురాలు ఇంట్లో ఉంది, మీరు చక్కగా ప్రవర్తించండి, చక్కగా మాట్లాడండి అంటూ నన్ను దెప్పుతూ ఉండేది. తన డబ్బును చూపించి అహంకారంగా వ్యవహరించేది. తన డబ్బుతోనే నా కుటుంబం మొత్తం పెరుగుతుంది అన్నట్టుగా మాట్లాడేది. చివరికి నన్ను వదిలి వెళ్ళిపోయింది. నన్ను తట్టుకోలేకపోతుందంట, నా ప్రవర్తన బాగోలేదంట, నేను అలా ఏ పని పడితే ఆ పని చేయకూడదంట అలా చెప్పింది. అలా కష్టపడి పనులు చేయడం వల్లనే తను ఐఏఎస్ ఆఫీసర్ అయింది అన్న విషయం తను మర్చిపోతుంది. అలా తన బాధ మొత్తాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అలానే తన ఒంటి మీద ఉన్న గాయాలు అన్నీ చూపిస్తాడు. తన్ని ఐఏఎస్ ఆఫీసర్ని చేయడానికి నేను పడిన కష్టానికి నాకు వచ్చిన బహుమతులు ఇవి సార్ అంటూ న్యాయమూర్తికి చూపిస్తాడు. దాంతో కోర్టులో ఉన్న వాళ్ళందరూ చాలా బాధపడతారు. లాయర్ ఈ కేసుని మరలా రెండు రోజులకి వాయిదా వేస్తున్నాను, ఈసారి కలెక్టర్ సంధ్య తప్పకుండా హాజరు కావాలి, లేదంటే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని ఆర్డర్ చేస్తారు. తరువాత మళ్ళా కోర్టుకి సంధ్య కూడా ఈసారి హాజరవుతుంది. సంధ్యని లాయర్ ఇలా అంటాడు, తను ఎవరో నీకు తెలుసా అని. సంధ్య, ఇతను ఎవరో నాకు తెలియదు, ఎవరు అసలు ఇతను అని కోపంగా అహంకారంతో అంటుంది. అప్పుడు లాయర్, అదేంటమ్మా అతను నీ భర్త అని అంటున్నాడు అని అంటే, సంధ్య సాక్ష్యాలు చూపించమని అడుగుతుంది. అప్పుడు సురేంద్ర ఇలా అంటాడు, మాకు గొడవలయ్యాక తను మా పెళ్లి కాగితాలు, ఫోటోలు అన్నీ తీసుకెళ్ళిపోయింది సార్, నా దగ్గర సాక్ష్యాలు ఏమీ లేవు అని అంటాడు. దాంతో లాయర్ ఇలా అంటాడు, సాక్ష్యాలు లేకపోతే ఈ కేసు కొట్టివేయాల్సి వస్తుంది అని. అప్పుడు సంధ్య నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు సురేంద్ర తన చేతిలో ఉన్న ఒక లెటర్ని లాయర్కి ఇస్తాడు. ఆ లెటర్లో స్వయాన సంధ్యా సింగ్ తన ఇంటర్వ్యూ సమయంలో తన భర్త కోసం రాసిన లెటర్ అది. తర్వాత లాయర్ ఈ సంతకం నీదేనా అని అడుగుతారు. సంధ్య తటపటాయిస్తుంది. అప్పుడే కొంతమంది సాక్ష్యాలను కూడా అక్కడ హాజరుపరుస్తారు. వీళ్ళ పెళ్లి జరిగినట్లుగా స్వయాన సంధ్య యొక్క తల్లే ఒప్పుకుంటుంది. దాంతో సంధ్య పరువు పోయినట్లు అనిపిస్తుంది. అప్పుడు ప్రధాన న్యాయమూర్తి ఇలా అంటారు, నీకోసం అంత కష్టపడి నిన్ను చదివించిన ఆ భర్తనే లెక్క చేయలేదా నువ్వు? పైగా సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటూ తనను అంత అవమానిస్తావా? మొత్తం వదిలేసి నీకు దూరంగా ఉన్న వ్యక్తిని కూడా నువ్వు జైలుకి తీసుకువెళ్ళి కొట్టిస్తావా? నిన్ను సస్పెండ్ చేస్తున్నట్లుగా నీ కింద అధికారులకు నేను ఆజ్ఞాపిస్తున్నాను అని లాయర్ ప్రకటిస్తారు. దాంతో సంధ్య యొక్క సర్వస్వం పోయింది అన్నట్లుగా భావిస్తుంది. తన యొక్క గర్వం మొత్తం పడిపోతుంది. తను భయపడిపోతూ తన భర్త యొక్క కాళ్ళ మీద పడుతుంది. నన్ను క్షమించండి, దయచేసి నా ఉద్యోగాన్ని తీయనివ్వకండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో సురేంద్ర న్యాయమూర్తితో ఇలా అంటాడు, దయచేసి నా భార్య యొక్క ఉద్యోగాన్ని తీయకండి, తను నా దగ్గరికి రావాలి అన్నదే నా యొక్క ఉద్దేశం. తన ఉద్యోగం కోసం తను ఎంత కష్టపడిందో నాకు తెలుసు, దయచేసి ఆ పని చేయకండి అంటూ లాయర్ని వేడుకుంటాడు. దాంతో లాయర్ కూడా కరిగిపోయి తనపై క్రమశిక్షణా చర్యలు తీసుకోమని అలానే జరిమానా విధిస్తాడు. ఇదండి ఈనాటి స్టోరీ. ఉద్యోగం వచ్చిందన్న గర్వంతో భర్తని కాలుతో తన్నింది. చివరకు ఆ భర్తే ఆధారమయ్యాడు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మనం సక్సెస్ అయ్యాక ఎంతమందైనా మన చుట్టూ ఉండొచ్చు, కానీ కష్టాల్లో ఉన్నప్పుడు మనతో ఉండేవాడే మనవాడు. అతను ఎప్పటికీ మీ చేయి వదిలి ఎక్కడికి వెళ్ళడు. అలాంటి వాళ్ళు నా లైఫ్లో నా హస్బెండ్. మీ లైఫ్లో కూడా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, కామెంట్ చేయండి.